దర్శన్ ప్రేమకథా చిత్రం. ఈడి ప్రేమకథా చిత్రంలో విలన్ ఎవరు, హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు, ఈ రేణుకాస్వామి ఎవరు, అభిమానిగా ఎలా మారాడు, రేణుకాస్వామిని ఎంత కిరాతకంగా దర్శన్ చంపాడు, దాని గురించే ఈ వీడియో చివరి వరకు చూడండి. చాలా ఇంట్రెస్టింగ్గా, కొంచెం ఒళ్ళు గగురు పొడిచే విధంగా ఉంటుంది. కొన్ని కొన్ని ఫొటోస్ యాడ్ చేస్తే కొంచెం సెక్యూరిటీ ప్రాబ్లం అవుతుందని కొన్ని కొన్ని నీచమైన ఫోటోలు, చూడకూడని ఫోటోలు నేను మెన్షన్ చేయలేదు. ఇక వివరాల్లోకి వెళ్తే, దర్శన్ అనే వెధవ ఒక కన్నడ యాక్టర్. వీడికి కన్నడలో మంచి ఫాలోయింగ్ ఉంది, మంచి స్టార్డమ్ కూడా ఉంది. కాస్త కూస్తో సంపాదించుకున్నాడు, డబ్బు సంపాదించుకున్నాడు, పేరుంది, పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకుని పిల్లలు కూడా పుట్టిన తర్వాత భార్యను వదిలేశాడు. వదిలేసి అమ్మాయిలతో తిరగడం, ఫ్రెండ్స్తో పార్టీలు గట్రా చేసుకోవడం, ఇలా సాగుతుండగా ఒక వీరవనితతో డేటింగ్ చేయడం స్టార్ట్ చేశాడు. డేటింగ్ ఎలా మారిపోయిందంటే కంప్లీట్గా వాడికి ఒక ఫ్యామిలీ ఉన్నది అనే సంగతి కూడా మర్చిపోయాడు. ఈమె ప్రేమలో మునిగిపోయాడు. పేరు నాకు సరిగా గుర్తు రావట్లేదు ఆ అమ్మాయి పేరు. మొత్తానికి ప్రేమలో మునిగిపోయాడు. అభిమాన సంఘాలున్నాయి ఈ దర్శన్ అనే వెధవకి. ఈ అభిమాన సంఘంలోంచి వచ్చాడు రేణుకాస్వామి అనే ఒక వీరుడు, చాలా మంచివాడు. ఈ రేణుకాస్వామి అనే వ్యక్తి, ఇదిగో ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి, తలపాగా కట్టుకున్నాడు కదా ఆయన. ఆయన ఏం చెప్పాడు, సార్ మీకు భార్య ఉంది కదా, మీరు ఇలా వేరే వ్యక్తితో డింగిచక డింగిచక పద్ధతి కాదు, మీరు వదిన గారితో హాయిగా ఉండండి అని ఏదో మంచి పాట చెప్పాడు. మంచి మాట చెప్పాను అని వీడనుకున్నాడు రేణుకాస్వామి. మంచి చెప్తే నిన్ను లేపేస్తా అని వీడు మనసులో అనుకొని దర్శన్ బెదిరించాడు. మాటి మాటికి నా దగ్గర సొల్లు చెప్పకు, నీ బతుకు నీది, నా బతుకు నాది, నా పర్సనల్ నా ఇష్టం అంటూ చాలాసార్లు చెప్పి చూశాడు దర్శన్. అయినా కూడా రేణుకాస్వామి ఒప్పుకోలేదు. నువ్వు చేసేది తప్పు, నువ్వు వేరే అమ్మాయితో కులుకుతున్నావు, అక్రమ సంబంధం పెట్టుకున్నావు, నీ పద్ధతి నచ్చలేదు అని చెప్పాడు. అంతే, దర్శన్కు చిర్రెత్తుకొచ్చింది. ఎలాగైనా సరే వీడిని కడతీర్చాలి అనుకున్నాడు. 30 లక్షలు డీల్ మాట్లాడుకొని వాడికి ఉన్న అభిమాన సంఘాలతో ఒక 10 మందిని మాట్లాడి కిడ్నాప్ చేయించాడు రేణుకాస్వామిని. కిడ్నాప్ చేయించిన తర్వాత ఒక రూమ్లో బంధించి చిత్రవధ చేశారు, కొట్టారు, ముక్కు చెవులు కోసేశారు. తర్వాత కాళ్ళు చేతులు కట్టేశారు. కట్టేసిన తర్వాత కర్రలతో కొట్టారు. కర్రలతో కొట్టిన తర్వాత కొద్దిసేపటికి అతను స్పృహ తప్పి పడిపోయాడు. స్పృహ తప్పి పడిపోయిన తర్వాత అతని మర్మాంగాన్ని కూడా కర్రలతో కొట్టి చిత్రవధ చేశారు. ఇంకో నీచమైన పని ఏంటంటే చనిపోయిన తర్వాత బాడీకి ఎలక్ట్రిక్ షాక్ కూడా పెట్టారు. ఎలక్ట్రిక్ షాక్ కొట్టిన తర్వాత రేణుకాస్వామి మరణించాడు. దాని తర్వాత కూడా వీళ్ళు ఆ బాడీని అక్కడే పెట్టుకొని ఫుల్గా మందు తాగి చిందులేశారు. తెల్లవారుజామున స్కార్పియో కారులో బాడీని తీసుకెళ్లి చెత్తకుప్పలో పడేశారు. కొద్ది రోజులకి తలలో కొంచెం భాగాన్ని కుక్కలు పీక్కు తిన్నాయి. మిగతా సగభాగాన్ని పోస్టుమార్టం నిమిత్తం తీసుకెళ్లారు. తీసుకెళ్లాకనే బయటపడ్డ నిజాలు ఇందాక నేను చెప్పిన నిజాలు. ఇంత పాశవికంగా ఇలా నరకయాతన చేపించి ప్రాణం తీశాడు ఈ దర్శన్. భలే ఉంది కదూ అక్రమ సంబంధాల ప్రేమ కథా చిత్రం.